సజీవుడైన మన ప్రభు అయిన త్వరలో తిరిగి రానయున్న యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఈ విధముగా ప్రేమించుచున్నాడు. ఆయనను ఆరాధించగలిగిన, ఆయన మాటలు వినగలిగిన ఆరోగ్యాన్ని, జీవితాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవునికి వందనాలు. ఆయన రాకడ సమయానికి, మన మరణ సమయానికి ఆయన పోలికగా మనము మార్చబడినట్లును, ఏకైక పురుషుడైన యేసు క్రీస్తుకు మనము కన్యకగా, వధువుగా, ఆయనకిష్టమైనటువంటి భార్యగా మనము సిద్ధపడుచున్నాము. దానిని సంపూర్తి చేయువాడు పరిశుద్ధాత్మ దేవుడే. దేవుని వందనాలు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి జీవం కలిగినటువంటి, వెలుగై ఉన్నటువంటి, శక్తి కలిగినటువంటి వాక్యాన్ని మనము ధ్యానంలో చేసుకోవడానికి దేవుడు మనకు మంచి అవకాశాలను ఇస్తూ ఉన్నాడు. దానిలో భాగంగా మనము ఒక అంశాన్ని ధ్యానం చేస్తున్నాము. అదేమిటంటే యేసు పునరుద్ధానము. యేసు పునరుద్ధానమును గూర్చినటువంటి విషయాలు వాక్యములో విస్తారముగా పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క అంశాన్ని మనము ధ్యానించుటకు, ఇప్పుడు ధ్యానించుటకు గల ఆవశ్యకత అంటే రిలవెన్స్, దాని ఏముంది అది అంటే, అనేకులు క్రైస్తవేతరులలోను మరియు క్రైస్తవులకు కూడా చాలామందికి యేసు పునరుద్ధానము యందు రకరకాలైనటువంటి విశ్వాసాలు కలిగినటువంటి వారు, కేవలము అది చరిత్రకే పరిమితం చేయువారున్నారు, కేవలము అక్షరాలకే పరిమితం చేయువారున్నారు, నమ్మనటువంటి వారున్నారు. కనుక ఇట్టి సమయంలో ప్రతి క్రైస్తవ విశ్వాసానికి పునాదైనటువంటి యేసు పునరుద్ధానంను గూర్చినటువంటి విషయం ధ్యానించుట ఎంతో అవసరమై ఉన్నది. మనం ధ్యానిస్తుండగా మనలో ఆ మాటల యందు విశ్వాసమును కలిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. దాన్ని బట్టి దేవునికి వందనాలు. యేసు పునరుద్ధానమును గూర్చినటువంటి ప్రవచనాలు అనేకములున్నాయి. యేసు పునరుద్ధానమును గూర్చి తానే తిరిగి లేస్తానని అనేక మారులు బోధించినట్టును, ప్రజలకు బోధించినట్టును, శిష్యులకు బోధించినట్టును మనము వాక్యములో చూస్తాము.
యేసు పునరుద్ధానుడైన తర్వాత అనేకులకు ఆయన అగుపడెను. యేసు పునరుద్ధానుడైన తర్వాత తన పునరుద్ధానం గుర్చినటువంటి బోధలు ఆయన ఎన్నో చేశాడు. యేసు పునరుద్ధానము గుర్చి అపోస్తలులు అనుభవము కలిగి ఉన్నారు మరియు వారు కూడా బోధించారు. యేసు పునరుద్ధానుడయ్యాడు, సజీవుడయ్యాడు అన్నటువంటి విషయంలో వ్యక్తిగతముగా అనేకులకు అనేక రకాలైనటువంటి అనుభవాలు కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒక వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తున్నాము. మార్కు సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్యము. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియకు మొదట కనబడెను. కనబడెను అనేటువంటి మాట, యేసు కనబడెను, దానికి పర్యాయ పదము యేసు ప్రత్యక్షపరుచుకొనెను. యేసు ప్రత్యక్షపరుచుకొనెను. ఇప్పుడు యేసుక్రీస్తు తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు అన్న విషయంలో ఎట్లా నమ్మేది? ఎటువంటి రుజువులున్నాయి మనం? అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, యేసు తాను ఎవరికి ప్రత్యక్షపరుచుకొనునో, ఎవరికి కనబడవలనో ఆయన నిర్ణయించేది. దేవునికి స్తోత్రం. ఆయన నిర్ణయించేది. మరియు ఆయన నేను తిరిగి లేస్తాను అన్నటువంటి మాటల యందు విశ్వాసముంచేది కూడా ఆయన పని అయి ఉన్నది. ఇక్కడ ఒక స్త్రీకి కనబడినట్టును, ఇప్పుడు స్త్రీకి కనబడుటలో స్త్రీ చేసినటువంటిది ఏం లేదు. తనకు కనపడాలని ఏదన్నా ప్రయత్నం చేసిందా? లేదు. తానే ఆమెకు కనపడెను. దేవునికి స్తోత్రం. ఈరోజు పాఠం ఏంటంటే, నేను యేసును చూడాలి, యేసును చూచినటువంటి అనుభవంలో నేను ఉండాలి అంటే తానే మనకు తన్ను తాను ప్రత్యక్షపరచుకోవాలి. మరియు కేవలం మగ్దలేనే మరియకు మాత్రమే కాకుండా తనతో ఉన్నటువంటి అనేక స్త్రీలకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనెను. అంతవరకు యేసుక్రీస్తు ఉన్న వారికి కనపడనటువంటి స్థితి. మన కనపడలేదని యేసుక్రీస్తు లేదు అనడము సరైనటువంటి విషయము కాదు. నేను ఈ మాటలు చెప్తున్నప్పుడు నా మనసులో ఈ దినమున అనేకులు క్రీస్తు పునరుద్ధానమును గురించి నమ్మనటువంటి వారు, వాళ్ళు ఏం చెప్తారంటే మాకు చూపి అని అంటారు. యేసు లేచి ఉన్నాడు, తిరిగి లేచి ఉన్నాడు, ఆయన ఇప్పుడు బ్రతికి ఉన్నాడు, సజీవుడిగా ఉన్నాడు, మాకు చూపి అని అంటారు. మీకు చూపించడానికి మా దగ్గర అటువంటి సిస్టమ్ ఏం లేదు.
ఎవరికి చూపించాలన్నా ఎవరికి కనపడవాలన్నా ఒక సూత్రం ఉంది బైబిల్లో. అదేంటంటే తాను ఎవరికి ప్రత్యక్షపరచ గోరునో ప్రత్యక్షపరచుకొన గోరునో వారికి తాను ప్రత్యక్షపరచుకొనును. తర్వాత ఆ ఇద్దరు శిష్యులు ఎమ్మాయు మార్గం ఉన్నటువంటి వారికి తన్ను తాను ప్రత్యక్షపరచుకొనెను. ఎవరికి ప్రత్యక్షపరచుకొనును, ఎవరికి కనబడును? వింటున్నటువంటి నీకు నాకు కూడా చాలా ఆశ ఉంటుంది, యేసును చూడాలి, యేసు నాకు కనపడాలి, యేసు తిరిగి లేచి ఉన్నాడన్నటువంటి అనుభవం నాకు కూడా కావాలి. అంటే ఎవరికి కనబడును, ఎవరికి ప్రత్యక్షపరచుకొనును అంటే దేవుని యొక్క నిత్య ప్రణాళికలు నెరవేరు నిమిత్తము. ఎవరికి కనబడితే ఎవరికి కనబడితే దేవుని యొక్క ఉద్దేశము నెరవేరుతుందో. ఏదో ఎంటర్టైన్మెంట్ కొరకు నేను అది చూడాలా ఇది చూడాలా అది కాదు. ఇప్పుడు ఎమ్మాయు మార్గంలో వారికి కనబడిన ఉద్దేశం ఏమిటి? స్త్రీలకు కనబడినటువంటి ఉద్దేశములేంటివి? వారు సాక్ష్యముగా ఇతరులకు చెప్పుదెరు. అపోస్తలులకు కనబడినటువంటి ఉద్దేశం ఏమిటి? వారు సాక్ష్యముగా తన పునరుద్ధానం గురించి ఇతరులకు చెప్పెదరు. వారికి విశ్వాసము కలుగును, విశ్వాసమును బట్టి విధేయత చూపిస్తారు, తర్వాత వాళ్ళు ప్రకటిస్తారు. ఇన్ని ఉద్దేశములు నెరవేరు నిమిత్తము యేసుక్రీస్తు తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనును. దేవునికి స్తోత్రం. స్త్రీలకు కనబడెను, శిష్యులకు ఇద్దరు శిష్యులకు కనబడెను, తర్వాత ఆ పదకొండు మంది శిష్యులకు తను తాను అగుపరుచుకొనెను, తర్వాత అనేక వందల మందికి ఆయన కనబడెను, ఆయన తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనెను. వారిలో ఉన్నటువంటి అవిశ్వాసమును తొలగించి, వారిలో ఉన్నటువంటి సందేహములు తొలగించి, ఇప్పుడు నేను యేసుక్రీస్తు లేచి ఉన్నాడన్నటువంటి విషయంలో నాకున్నటువంటి ఆటంకాలు, నాలో ఉన్నటువంటి ఆటంకాలు ఎన్నున్నాయో వాటిని తొలగించి తాను ప్రత్యక్షపరుచుకొనును. అప్పుడు అప్పుడు మనకు ఆయన యందు విశ్వాసము కలిగి రక్షణ అనుభవము కలిగి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
చూడండి, మన పాపములను క్షమించేది చరిత్రలో ఉన్నటువంటి యేసుక్రీస్తు కాదు, సజీవుడైనటువంటి యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయన అక్కడ చరిత్రలో ఉన్నప్పుడు తన చుట్టూ ఉన్నటువంటి ప్రజల యొక్క పాపాలను క్షమించాడు. కానీ ఇప్పుడు ఎవరినైనా యేసుక్రీస్తు క్షమించాలి అంటే సజీవుడైనటువంటి యేసుక్రీస్తే క్షమించాలి. ఇప్పుడు ఎవరినైనా తన రక్తముతో కడగాలంటే సజీవుడైనటువంటి, వధింపబడినటువంటి గొర్రె గొర్రెపిల్లగా ఉన్నటువంటి యేసుక్రీస్తే తన రక్తం ద్వారా మనుషుల యొక్క పాపాలను కడుగగలడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుడు తన్ను తాను ఇతరులకు ప్రత్యక్షపరచుకొనుట పాత నిబంధనలో కూడా తాను అనేక విధాలుగా ప్రత్యక్షపరచుకున్నాడండి, కనపడ్డాడు. ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు రెండో విషయము. ఇప్పుడు వరకు తన్ను తాను తానే ప్రత్యక్షపరచుకున్నాను. తానే ప్రత్యక్షపరుచుకును అంటే ఒక మనిషి రూపంలో కనబడుట నంబర్ వన్. మనిషి రూపంలో కనబడుట నంబర్ వన్. రెండవది వాక్యము ద్వారా కనబడుట. వాక్యము చదువుచుండగా దేవునిని మనము చూచుట. వాక్యమే దేవుడు గనక, వాక్యములోనే దేవుడున్నాడు గనక, నువ్వు యేసుక్రీస్తును చూచావు అంటే నేను చూచాను. ఎట్లా చూసావు? వాక్యము ద్వారా. దేవుడు అబ్రహాముకు వాక్యము ద్వారా తన్ను తాను ప్రత్యక్షపరుచుకునెను. వాక్యము ద్వారా తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనుట ఒకటి. వస్తువుల రూపములో తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనుట. మేఘస్తంభము వెళ్ళి వారి వెనుక నిలిచెను. మేఘస్తంభములు, అగ్నిస్తంభములు మనిషి రూపాలు కాదవి, మనిషి రూపము కాదు. కానీ దేవుడు వాటి ద్వారా తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. మారు రూపములో యాకోబు గారు ఏశావును చూచి, దేవుని ముఖమును చూచినట్టే నేను నిన్ను చూచి తిని. అంటే ఇప్పుడు ఏశావు ముఖంలో దేవుడిని చూస్తున్నాడు యాకోబు. ఎట్లా అంటే ఏశావు ముఖం మారిపోయిందా? కాదు. మారిపోయిందా? కాదు. దేవుని యొక్క జవాబు దొరికినప్పుడు అక్కడ దేవుని రూపమున్నట్టు.
కదండి. కనుక దేవుడు తన్ను తాను అనేక విధాలుగా తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనుట, కనబడుట, అగుపడుట అనేక రూపాలలో, వాక్యం ద్వారా, వస్తు రూపములలో, మనుషుల రూపములలో, వెలుగు రూపములలో, సంఘటనల రూపములలో ఆయన తను తాను ప్రత్యక్షపరుచుకునేవాడు. ఈ మాటలు వింటుండగా ఈ మాటలు వింటుండగా నాకు, నీకు యేసుక్రీస్తు లేచాడని, పునరు పునరుద్ధానుడయ్యాడని, సజీవుడై ఉన్నాడన్నటువంటి అనుభవము ఉందా లేదా మనం పరీక్ష చేసుకోవాలి. ఆ విశ్వాసం ఉందా? ఉంటే విధేయత ఎక్కడ? ఇలా కనపడినటువంటి వాళ్ళందరిలో విధేయత ఉంది. కనపడినటువంటి వారందరిలో నీకు కనబడుట ద్వారా, నీకు క ప్రత్యక్షపరచుకున్నట ద్వారా యేసుక్రీస్తుకి ఏంటి లాభము? ఏంటంటే మనము దానికి విధేయత చూపిస్తాము. ఉన్నాడు, ఆయన జీవించుచున్నాడు, ఆయన తిరిగి లేచినటువంటి వాడు అని మనం ప్రకటిస్తాము. మన యొక్క సాక్ష్యాన్ని మనము పంచుకుంటాము. ఆ శత్రువులు అనేక రూ రూపాలుగా మన దగ్గరకు వస్తారు. మనిషి రూపంలో, లేకపోతే రోగాల రూపంలో, లేకపోతే అనేక రూపాలుగా శత్రువు మనల్ని ఎదుర్కొన్నప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, యేసుక్రీస్తు ఇక్కడ నా దగ్గర ఉన్నాడు, నేను ఎందుకు భయపడాలి వాటి కొరకు? యేసుక్రీస్తు నా దగ్గర ఉన్నాడు, ఆయన తిరిగి లేచాడు కనుక నేను భయపడను. భయపడని స్థితి is equal to యేసు పునరుద్ధానం యందు విశ్వాసం. నేను భయపడుతున్నాను, యేసు తిరిగి లేచాడు, సజీవుడై ఉన్నాడు అని రెండు జరగనటువంటి పరిస్థితి. రెండు ఉండవు, రెండు ఉండవు. చిన్నపిల్లలకు చిన్నపిల్లలు దారిలో నడుస్తుంటే తల్లి ఎత్తుకున్నదనుకో, తండ్రి ఎత్తుకున్నాడు అనుకో, ఇంకేం భయం? తల్లిదండ్రులు లేనప్పుడు కుక్కలను చూసినా భయం, పిల్లులను చూసినా భయం, ఏదైనా పెద్ద గాలి వచ్చినా భయం. అదే తండ్రి చేతిలో ఉంటే పిల్లి వచ్చినా, కుక్క వచ్చినా, ఇంక ఏమొచ్చినా కానీ చిన్న బిడ్డ భయపడదు, భయపడదు. కనుక మనము సజీవుడైనటువంటి యేసుక్రీస్తు మన దగ్గర కాదు, మనలో ఉన్నాడు. గనుక నేను ఆయన పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచుతున్నాను అని నువ్వు చెప్తున్నావంటే దానికి రుజువు ఏంటంటే భయపడ భయపడ. ఈ మగ్దలేనే మరియకు కనబడెను. ఎందుకు? ఎందుకంటే ఈమె పరిగెత్తి చెప్పగలదు.
ఈమె పరిగెత్తి చెప్పగలదు. పునరుద్ధానం గురించి ఏ స్థాయిలో వీళ్ళు శిష్యులు అపోస్తులు చెప్పగలరంటే, ప్రాణం పోయినా ప్రాణం పోయినా యేసుక్రీస్తు తిరిగి లేచాడన్నటువంటి విషయం ఖచ్చితంగా వాళ్ళు చెప్పగలుగుతారు. ఎందుకు? ఎవరో చెప్పారు, చెప్పినందుకు కాదు ఇది, వాళ్ళు అనుభవించారు. మొదటి యోహాను పత్రికలో నాకు చాలా ఇష్టమైనటువంటి మాట, ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో, మేమేది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము. నేను చూచినటువంటిది, నేను అనుభవించినటువంటిది, నేను విన్నటువంటిది నేను ఎందుకు చెప్పడానికి వెనకాడతాను? అసలు నాలో నాలోనే అది పనిచేస్తుంది. యేసు సజీవుడై ఉన్నాడన్నటువంటి విశ్వాసము నాలోనే పనిచేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ మాట యందు మనకు విశ్వాసమును పరిశుద్ధాత్మ దేవుడు కలిగిస్తే మన జీవితంలో ఎన్నో మార్పులు ఉంటాయండి, ఎన్నో మార్పులు. మనిషి మన మన జనరల్గా సాధారణంగా మానవ స్వభావం ఏంటంటే, మనిషి ఉన్నప్పుడు ఒక ప్రవర్తన ఉంటుంది, మనిషి లేనప్పుడు ఒక ప్రవర్తన ఉంటుంది. అది న్యాచురల్గా ఎవరికైనా కానీ అది మానవుని యొక్క స్వభావము. మనుషులందరూ ఉన్నప్పుడు, చుట్టూ ఉన్నప్పుడు మన స్వభావం వేరే ఉంటుంది, ఎవరు లేనప్పుడు మన స్వభావము వేరే ఉంటుంది. అది మానవది. మనం మనము మారిపోతాం, న్యాచురల్గా మారిపోతాం. గుడిలోకి పోయేటప్పుడు మన ప్రవర్తన ఆటోమేటిక్గా మారిపోతుంది, గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఆటోమేటిక్గా మారిపోతుంది. ఇట్లా మారకుండా ఉండనటువంటి స్థితి ఏంటి? నేను ఎక్కడ పోయినా ఒకటే రీతిగా ఉంటాను అన్నటువంటి స్థితి ఏంటి? పునరుద్ధానం యందు విశ్వాసం ఉంచినటువంటి స్థితి. ఆఫీసులో అట్లే ఉంటాను, పని దగ్గర అట్లే ఉంటాను, ఇంటి దగ్గర అట్లే ఉంటాను, తల్లిదండ్రుల దగ్గర అట్లే ఉంటాను, పిల్లల దగ్గర అట్లే ఉంటాను. ఇదేంటంటే యేసు సజీవుడై ఉన్నాడు, తిరిగి లేచాడు, ఆయన నన్ను చూస్తున్నాడు. సజ్ ఇప్పుడు బ్రతికున్నటువంటి యేసుక్రీస్తు మన దగ్గర ఎట్లా ఉండే అవకాశం ఉంటుంది చెప్పండి? కనుక ఆయన తిరిగి లేచాడు, ఆయన ఆత్మస్వరూపై ఉన్నాడు. మనము మాట్లాడుతున్న సమయంలో ఆయన మన మధ్యలో ఉన్నాడు. వింటూ వింటూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు యేసు పునరుద్ధానం యందు విశ్వాసమును పుట్టించవలసినటువంటిదే, వేరే ఆప్షన్ లేదు. గిద్యోనుకు తన్ను తాను ప్రత్యక్షపరుచుకొనెను. ఇక ప్రత్యక్షపరుచుకున్న తర్వాత ఇంకా భయం లేదు, గిద్యోనికి భయము లేదు.
అనేకులకు తన్ను తాను ప్రత్యక్షపరచుకునే, అనేక రూపాలలో ప్రత్యక్షపరచుకునే, నెబుకద్నెజరుకి తన్ను తాను ప్రత్యక్షపరచుకొనెను, బెల్షాజర్కు తన్ను తాను ప్రత్యక్షపరచుకొనెను. గోడ మీద ఒక రాతనే ఒక ప్రత్యక్షత కనపడెను. దేవుడు తన్ను తాను ఏ అక్షరాల రూపంలో, వాక్యము రూపములలో, వస్తువు రూపములలో, పొదల ద్వారా తన్ను తాను ప్రత్యక్షపరచుకునేను, వారికి కనపడెను. లేకపోతే మోషే గారు ఒక ఫిగిటి అంటారు, అంటే ఒకరిని చంపి పారిపోయి తప్పించుకొని పారిపోతున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి తిరిగి ఆ వ్యక్తి దగ్గరికి పోవాలంటే ఏంటి దాని సూత్రం? ఎట్లా వస్తుంది అసలు ధైర్యం? తిరిగిపోయి మళ్ళా వాళ్ళ వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి వారిని విడిపించాలని చెప్పడం. ఇది యేసును చూచినటువంటి అనుభవముతో కలిగేటటువంటి ఒక మార్పు. యేసు ఉన్నాడు, తిరిగి లేచాడు అన్నటువంటి వారి జీవితానికి, యేసు లేచాడో లేదో మాకు తెలియదు అన్నటువంటి వారికి, అసలు యేసు తిరిగి లేవలేదు అన్నటువంటి వారికి ఎంతో భేదంను మనము చూస్తాం. యేసు సజీవుడై ఉన్నాడు. అది పాయింట్ ఈరోజు. కనపడ్డాడా? ఎట్లా కనపడాలి? ఇప్పటికే అనేక సార్లు కనపడుతున్నప్పటికీ మనం గుర్తు పట్టలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, అయితే రెండో కొరింథీ నాలుగు నాలుగులో ఒక మాట ఉందండి. యేసు సువార్త ప్రకాశము వారిలో ప్ర ప్రకాశింపకుండునట్లు ఈ యుగ దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసెను. యేసు తిరిగి లేచాడు అన్నటువంటి విషయంలో సాధారణంగా శిష్యులకే అనుమానం. అప్పటి వరకు ప్రత్యక్షంగా చూచినటువంటి వారికే సందేహాలు కదండి. ఇక మనమెంత? యేసుతో నడిచినటువంటి వారికి, యేసు బోధలు విన్నటువంటి వారికే సందేహం. యేసు లే లేచాడో లేదో, లేచిన తర్వాత లేచిన తర్వాత లేస్తాడో లేదన్నటువంటిది సందేహం ఉన్నది. కనుక ప్రతి ఒక్కరికి యేసు పునరుత్థానం యందు సందేహం ఉండుట సహజము. మరి కనపడాలంటే ఎట్లా? యేసు తిరిగి లేచాడన్నటువంటిది మనం నమ్మాలంటే ఎట్లా? ఇది ఆయన చేసే కార్యం. ఆయన చేసే ఆయన కృపకు మనం పాత్రులం అవుతే, ఆయన కనికరమునకు మనము పాత్రులమవుతే, లేకపోతే ప్రభువా నాకు నాకు కూడా అంత అనుమానంగా ఉంది, సందేహంగా ఉంది, నువ్వు లేచినావా లేదా ఎట్లా అన్నటువంటి తాపత్రయము, పోరాటము, ప్రయాసము. ఇన్ని సంవత్సరాలు నేను క్రైస్తవురాలిగా క్రైస్తవునిగా జీవిస్తున్నాను, అసలు యేసు లేచాడా లేదా, జీవిస్తున్నాడా లేదా అన్నటువంటిది నాకేమి తెలియడం లేదే అన్నటువంటి పోరాటం ఉంటే దేవుడు కనపడతాడు. నీకు నిశ్చయత వచ్చేస్తుంది. దేవుడు ఉన్నాడు, నేను ఈరోజు దేవుణ్ణి చూశాను అన్నటువంటి అనుభవాలు. మనుషులలో దేవుణ్ణి చూడొచ్చు, సంఘటనల ద్వారా దేవుణ్ణి చూడవచ్చు, వస్తువులలో దేవుణ్ణి చూడవచ్చు, వాక్యములో దేవుని చూడవచ్చు, ఇంకా ఎన్నో, నేను కొన్నే చెప్పాను. సృష్టిలో దేవుని చూడవచ్చు. మొత్తానికి దేవుడు వారికి అగుపడెను, ప్రత్యక్షపరచుకొనెను, కనబడెను. ఈ అనుభవము ఈ అనుభవము యందు మనకు అట్టి ఆ విశ్వాసము పరిశుద్ధాత్మ దేవుడు మనకు పుట్టించి, విశ్వాసము మన మనలో విధేయతను పుట్టించి, యేసు తిరిగి లేచాడు, బ్రతికి ఉన్నాడు, సజీవుడు, ఆయన ఇప్పుడు ప్రత్యక్షంగా మనతో మాట్లాడగలడు అన్నటువంటి దాని యందు మనకు విశ్వాసమును పరిశుద్ధాత్మ దేవుడు పుట్టించువాడు. దానికి తగినటువంటి విధేయత, హల్లెలూయా, దానికి తగినటువంటి విధేయత. నా అన్ని పరిస్థితులలో యేసుక్రీస్తు నాలో ఉన్నాడు. మళ్ళీ ఇట్లా ఆలోచించకూడదు, నాలో ఉంటే నాకెట్లా రోగం వచ్చింది, యేసుక్రీస్తు నేను నమ్ముతున్నాను, మరి ఎట్లా మా మా ఆయన చనిపోయాడు, మా మా భార్య చనిపోయింది, మా తల్లిదండ్రులు చనిపోయారు, ఎట్లా చనిపోతారు, యేసుక్రీస్తు నేను నమ్ముకున్నాను, ఎందుకు ఇంత విపత్తు వచ్చింది? అన్నిటికీ చాలినటువంటి వాడు, సరిపోయినటువంటి వాడు, అన్ని విషయములలో న్యాయవంతుడు. పునరుద్ధానం యందు విశ్వాసము సంపూర్ణమవుతే, పునరుద్ధానం యందు విశ్వా మన విశ్వాసము సంపూర్ణమవుతే మరణము యందు కూడా మనకు అవిశ్వాసము కలగదు. మరణించినప్పుడు దుఃఖం వస్తుంది, భయం అవుతుంది, శరీర రీతిగా ఎన్నో ఆలోచనలు వస్తాయి. అట్లనే దేవుడు లేడంటమ్మా, అట్లనే దేవుడు లేడంటమ్మా. మన మరణము ఆయనకు మరణం కాదండి. మనం ఇక్కడ వరకే చూస్తాం, ఆయన తర్వాత చూస్తున్నాడు కదా.
అరే నేను నిత్య జీవితాన్ని ఇస్తానని ఆయన అంటుంటే, లేదు ఈయననే కావాలి, ఈమెనే కావాలి, ఇంకా మాకే కావాలి. అది భౌతికంగా మనం అనుకుంటాము, కానీ సజీవుడు ఎల్లప్పుడూ ఉన్నాడు. మరణించినా ఉన్నాడు, జీవించినా ఉన్నాడు, అన్ని రోగంలో ఉన్నాడు. నేను యేసుక్రీస్తుని ఇంతగా నేను ఆరాధన చేస్తాను, ఇంతగా నమ్ముతాను, నాకెట్లొచ్చింది ఈ రోగము? ప్రశ్న. ఎక్కడ పోయిండు యేసుక్రీస్తు? ఆయన అన్నీ చూస్తూ ఉన్నాడు అన్న దాని యందు విశ్వాసం. నా రోగంలో కూడా యేసుక్రీస్తు జీవించున్నాడు. ఏం నేర్పించాలని వచ్చిందో నీకున్న బలహీనతల ద్వారా దేవుని స్తుతించే సమయము ఉందా? ప్రభా నీకు వందనాలు, నాకు మంచి రోగం ఇచ్చావు తండ్రి, ఈ రోగం ద్వారా నాకు చాలా మేలు జరుగుతున్నాయి ప్రభా. అంతకు ముందైతే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా తిరిగేవాడిని, నా కాలు ఇరగ్గొట్టినావు ప్రభా, నీకు వందనాలు. ఏంటి ఇది స్థాయి? బలహీనతలలో దేవుణ్ణి మహిమపరచుట. ఈ రోగం లేకపోతే నేను ఎక్కడ ఏమైపోదునో, ఈ సంఘటన జరగకపోతే నేనేమైపోదునో. యేసుక్రీస్తు ఉన్నాడండి, ఉన్నాడు, సజీవుడు ఆయన. ఆయన సజీవుడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యంలోనికి నడిపించునుగాక. జీవం గల తండ్రి, వాక్యమైన ప్రభా, నీవే నాయనా మాకు కనపడుము, నాకు కనపడుము, మాకు కనపడుము ప్రభువా. కనపడిన దాని యందు మాకు విశ్వాసమును పుట్టించి, దానికి తగినటువంటి విధేయతను మాలో పుట్టించి ప్రభా అనేకులకు మేము సాక్షులముగా ఉండినట్లు సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, తిరిగి లేచినటువంటి సజీవుడైనటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక.